పాము ముంగిస కథ. ఒకరోజు భాస్కర శర్మ పక్క ఊరికి వెళ్ళి వస్తుండగా ఒక ముంగిస కనిపించింది. అక్కడే నిలబడి దాన్ని గమనిస్తూ ఉండగా అది అతని దగ్గరకొచ్చింది. ఆ ముంగిసను ఇంటికి తీసుకువెళ్ళి భార్యకు చూపించి, దీన్ని మనం పెంచుకుందాం, మన బిడ్డకు తోడుగా ఉంటుంది అని చెప్పాడు. అవునవును, మన బిడ్డకు కాపలాగా కూడా ఉంటుంది అనుకున్నారు ఆ దంపతులిద్దరూ. ఆ రోజు నుండి బిడ్డతో పాటు ముంగిసను కూడా ప్రేమగా పెంచసాగారు. ఒకరోజు పూజలు చేయడానికని భాస్కర శర్మ పక్క ఊరికి వెళ్ళాడు. కమలమ్మ కొద్దిసేపటి తర్వాత ఇంటి పని వంట పని చేసింది. ముంగిసకు కూడా ఆహారం పెట్టింది. బిడ్డకు పాలిచ్చి ఉయ్యాల్లో పడుకోబెట్టింది. మంచినీళ్లు తేవడానికి బావి దగ్గరికెళ్తున్నాను, నేనొచ్చే వరకు బిడ్డను జాగ్రత్తగా చూసుకో అని ముంగిసతో చెప్పి బిందెను పట్టుకొని బయలుదేరింది కమలమ్మ. ముంగిస కూడా దానికి సరే అన్నట్టు తలూపింది. ఉయ్యాల్లో పడుకున్న బిడ్డ దగ్గరే కూర్చుని జాగ్రత్తగా చూస్తోంది ముంగిస. కొద్దిసేపటి తర్వాత ఎక్కడ్నుంచొచ్చిందో ఒక నల్లటి త్రాచుపాము బిడ్డ ఉన్న ఊయల దగ్గరికి వచ్చింది. అది ఊయల దగ్గరికి రావడం గమనించిన ముంగిస ఆ పాముతో తన శక్తి మేర పోట్లాడి దాన్ని కొరికి చంపేసింది. బిడ్డను కాపాడిన సంతోషంలో ఇంటి గడపకు దగ్గరగా వచ్చి కూర్చుంది. కమలమ్మ రాగానే తన బిడ్డను కాపాడిన విషయం చెప్పాలని అక్కడే కూర్చుని ఉంది. అప్పుడే నీళ్ల బిందె తీసుకుని ఇంట్లోకి వస్తున్న కమలమ్మ ముంగీస మూతికి మరియు ఒంటికి అంటుకున్న రక్తపు మరకలను చూసింది. వాటిని చూసిన ఆమె ఒక్కసారిగా నిశ్చేష్టురాలైంది. మనసులో ఏవేవో ఆలోచనలు ఆమెని కలచివేశాయి. కోపం, బాధ, ఆవేశం అన్నీ కలగలిసిన స్థితి అది. ఎవరూ లేని సమయం చూసి ఇది నా బిడ్డను చంపేసింది అంటూ బోరున విలపించసాగింది. నమ్మి ఆశ్రయమిచ్చినందుకు ఇంత పని చేసిందంటూ ఆవేశంలో వాకిలికి అటు పక్కగా ఉన్న రోకలి బండను తీసుకుని ముంగీసపైకి విసిరింది. రోకలి బండ ముంగిసకు తగలగానే ఆ దెబ్బకు ముంగిస గిలగిలా కొట్టుకుని చనిపోయింది. ఏడ్చుకుంటూ ఇంట్లోకి వెళ్ళి చూసేసరికి బిడ్డ ఉయ్యాల్లో ఆడుకుంటూ కేరింతలు కొడుతున్నాడు. పక్కనే ఒక నల్ల త్రాచుపాము చచ్చిపడి ఉంది. అది గమనించిన కమలమ్మ, అయ్యో ఆవేశంలో ఎంత పని చేశాను, నా బిడ్డ ప్రాణాలు కాపాడిన ముంగిసను నా చేతులతో నేనే చంపేశాను అని చాలా బాధపడింది. కోపంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు మన ఆలోచనలు, చేష్టలు మన నియంత్రణలో ఉండవు. అందుకే అంటారు తన కోపమే తన శత్రువు అని. ఈ కథలో కమలమ్మ ఒక్క క్షణం ఆగి అసలు ఏం జరిగింది అని చూసుంటే బాగుండేది. చాలా మటుకు కోపం, బాధ తీవ్ర స్థాయికి చేరుకున్నప్పుడు విచక్షణను కోల్పోతారు మనుషులు. విచక్షణను కోల్పోయినప్పుడు జరిగే పరిణామాలు వాళ్ళ చేతుల్లో ఉండవు. తీరా జరగవలసింది జరిగిపోయాక బాధపడి లాభం ఉండదు.
కాబట్టి విచక్షణ కోల్పోయేంతగా కోపాన్ని మనలోకి తెచ్చుకోకూడదు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఒక్క క్షణం ఆగి అసలు ఏం జరుగుంటుంది, నేను ఏం చేస్తున్నాను అని ఆలోచించి నిర్ణయం తీసుకోగలిగి ఉండాలి. ఇది నిరంతరం మనల్ని మనం పరిశీలించుకుంటూ ఏ విషయానికి ఎలా రియాక్ట్ అవుతున్నాం అనేది గమనించుకుంటూ మనల్ని మనం ఎప్పటికప్పుడు కంట్రోల్ చేసుకుంటూ ఉండడం వల్ల సాధ్యమవుతుంది. ఏది అసాధ్యం కాదండి. సాధన చేస్తూ ఉంటే సాధించలేంది లేదు. సాధన వల్ల సాధించలేంది లేదు అన్న విషయాన్ని మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. ఇదండి ఇవాల్టి కథ. మరో మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.